Khammam rural sub registrar ఆఫీసులో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. 30,000 రూపాయల లంచం తీసుకుంటుండగా డాక్యుమెంటరీ రైటర్ వెంకటేశ్వరుని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. వారసత్వ భూమిని గిఫ్ట్గా రిజిస్ట్రేషన్ చేసే విషయంలో తల్లంపాడుకు చెందిన శ్రీనివాస్ సబ్ రిజిస్ట్రార్ అరుణ్ను కలిశారు. అయితే సబ్ రిజిస్ట్రార్ అరుణ 50,000 రూపాయల లంచం డిమాండ్ చేశారు. చివరకు 30,000కు ఒప్పుకొని ఈరోజు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి చేశారు. సబ్ రిజిస్ట్రార్ సూచనలతో డాక్యుమెంట్ రైటర్ డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. సబ్ రిజిస్ట్రార్ అరుణ డాక్యుమెంట్ రైటర్లను అదుపులోకి తీసుకుని కోర్టుకు తరలించారు. ACB DSP why Ramesh.
ఈరోజు మనం ఖమ్మం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు రూరల్ దగ్గర ఉన్నాము.
అన్న చేనికి రాలేదు, అంత దూరం దగ్గర పెడితే.
ఈరోజు ఇక్కడ ఏసీబీ ట్రాప్ చేయడం జరిగింది. ఇందులో ఒక పేరెంట్స్, ఇద్దరు పేరెంట్స్ వాళ్ళ పిల్ల ఒక వాళ్ళ బాబు పేరు మీద గిఫ్ట్ డీడ్ చేయడానికి ఆల్రెడీ 51,000 రూపీస్ చలానా ఏదైతే ఉందో చలానా తీశారు. దాని నామ్స్ ప్రకారం చలానా తీశారు. ఆ చలానా తీసిన తర్వాత నెక్స్ట్ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయాలి అంటే వాళ్ళు లోపల ఏసీబీ మన సారీ సబ్ రిజిస్ట్రార్ జే అరుణ గారు, అరుణ గారు 50,000 రూపాయలు లంచం డిమాండ్ చేశారు. చేసినప్పుడు అతను వచ్చి బాధ్యుడు వచ్చేసి ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఏసీబీని అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ ప్రొసీజర్ ప్రకారం మా ప్రాసెస్ మేము కంప్లీట్ చేసాం. తర్వాత బాధితుడు ఫిర్యాదుదారుడు వెళ్ళి సబ్ రిజిస్ట్రార్ని కలిసినంత అంత నేను ఇవ్వలేను మేడం అని అంటే 50,000 నుంచి కాస్త 30,000 రూపాయలకి వచ్చింది. 30,000 రూపాయలు త్రూ డాక్యుమెంట్ రైటరు పుచ్చకాయల వెంకటేష్ ద్వారా ఇవ్వమని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ రిజిస్ట్రేషన్ కూడా స్లాట్ 1 o'clock slot book చేయడం జరిగింది. ఆ 1 o'clock slot book చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిన తర్వాత ఆ అమౌంట్ 30,000 రూపాయలు ఆ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆ డాక్యుమెంట్ రైటర్కి 30,000 రూపాయలు ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా ఏసీబీ పట్టు.